హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు నా bangkok టూర్లో చాలా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ వెళ్తున్నాను. ఇది నేచర్ అనమాట, అద్భుతమైన నేచర్, అసలు భూతల స్వర్గం. అది నేను ఒక మాటలో వర్ణించలేను, ఆ విజువల్స్ చూస్తే మీకే తెలుస్తుంది. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న రెడ్ షర్ట్ వేసుకు టీ షర్ట్ వేసుకున్న ఆవిడ మాకు bangkokలో అక్కడ puketలో గైడ్ అనమాట. అంటే puketలో ఏ ఏ ప్లేసెస్ చూడాలి ఏంటనేది అంతా ఆమె చూపించింది. ఆవిడ తీసుకెళ్ళి ఇప్పుడు మమ్మల్ని సముద్రంలోకి తీసుకెళ్తుంది. సముద్రంలో ఐలాండ్స్ అన్నీ చూపించడానికి తను తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి, ఏమేమి ఐలాండ్స్ చూపిస్తుంది ఏంటనేది మొత్తం అంతా అక్కడ ఒక మ్యాప్ పెట్టుంటే ఆ మ్యాప్ ద్వారా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట తను. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఈ బోట్ జర్నీ, స్పీడ్ బోట్లో వెళ్తున్నాం మనం, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ దాకా జర్నీ ఉంటుంది, ఈ ఐలాండ్స్కి వెళ్తున్నాము అని చెప్పేసి ఇవన్నీ కూడా మాకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అక్కడ ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా జాగ్రత్తలు నుంచి చెప్తుంది. వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటారంటే ఇప్పుడు వెళ్ళిన మనందరికీ కూడా ఆ సముద్రంలోకి వెళ్ళే ముందు ఫొటోస్ కూడా తీస్తున్నారు. అంటే అందరూ ఎవరెవరు వెళ్ళారు ఏంటి అనేది. అలాగే అక్కడే ఈ మనం బీచ్లో వేసుకోవాల్సిన కాస్ట్యూమ్స్ కూడా అక్కడే అమ్ముతున్నారు కూడా. ఇవన్నీ కూడా మన బీచ్లో వేసుకోవాల్సిన అంటే మన ఇష్టం, మన కంఫర్ట్ అనుకుంటే మనం మన డ్రెస్తో ఉండొచ్చు, లేదనుకుంటే చక్కగా ఇవి కొనుక్కోవచ్చు, హ్యాట్స్ ఇవన్నీ. ఇవి చూడండి, ఇక నా జర్నీ స్టార్ట్ అవుతుంది సముద్రంలో. అసలు ఎక్స్ట్రాడినరీ అనమాట. నిజంగా నేను bangkok వెళ్ళింది puket, ఈ ఈ జర్నీ కోసమే నేను bangkok వెళ్ళాను. చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్సలెంట్ జర్నీ. ఈ సముద్రంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను ఒక్కొక్కటిగా. ఇప్పుడే నా జర్నీ స్టార్ట్ అయింది సముద్రం మీద. ఇలా వెళ్తూ అలాగా ఒక స్పీడ్ బోట్లో మమ్మల్ని తీసుకొని సముద్రంలోకి తీసుకెళ్ళింది ఆవిడ. అక్కడ మధ్య మధ్యలో ఉన్న ఐలాండ్స్ అబ్బాబ్బాబ్బా ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మామూలుగా. ఇక్కడికి ఏంటంటే అందరూ ఫ్యామిలీస్ చక్కగా పిల్లలతో, ఫారినర్స్ కానీ అందరూ ఈ ఈ జర్నీ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్ చేస్తారు ఎవరైనా సరే. ఇది మాత్రం మిస్ అవ్వద్దు. పటాయా అంటే అది వేరు, అది ఎంటర్టైన్మెంట్ ఆగోవాలు ఉంటుంది. కానీ puket, puketలో ఈ ఈ ప్లేస్కి మాత్రం వెళ్ళకుండా మిస్ చేయొద్దు అసలు. ఇది చాలా అద్భుతమైన లైఫ్లో జర్నీ. నిజంగా మనకు ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం అక్కడికి వెళ్తామా అనిపించింది. ఎంత బాగుందో ఎంత బాగుందో అంటే నేను చెప్పడం కాదు, మీరు చూస్తారు, నా వీడియోస్ చూస్తూ ఉంటే మీకే అనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ జర్నీ. అంటే ఒక సముద్రం మీదే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా ట్రావెల్ చేసి వెళ్ళి ఒక్కొక్క ఐలాండ్ చూడడం అనేది ఎంతో గొప్ప అనుభూతినిచ్చింది నాకు. అంటే మూవీ లొకేషన్స్ కూడా అంటే ఎంత బాగుందంటే ఇక్కడ చాలా ఇంగ్లీష్ పిక్చర్స్ కూడా తీశారంట ఈ ఈ ఐలాండ్స్లో. మా బోట్ లోపల అనమాట. అందరికీ కూడా లైఫ్ జాకెట్స్ ఇచ్చారు.
ఏదో ఏ ప్రాబ్లం జరగకుండా ఉండడం కోసం లైఫ్ జాకెట్స్ ఇచ్చారనమాట. చాలా చాలా ఎంజాయ్ చేశాను నేను. నేనైతే అసలు ఈ జర్నీని మర్చిపోలేను. ఆ స్పీడ్ బోట్ సముద్రంలో అలా వెళ్తూ ఉంటే బా ఎంత గొప్ప ఫీల్ నా ఫేస్లో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. చూడండి, ఆ వెనకాల కనిపిస్తున్నాయన్నీ కూడా ఐలాండ్సే. అవన్నీ కూడా మంచి మంచి ఐలాండ్స్. ఇంత నేచరు ఎంత భగవంతుడు ఎంత అద్భుతంగా సృష్టించాడు అనిపిస్తుంది. ఆ నేచరు చూడడం అనేది అంటే మ్యాక్సిమం చాలామందికి నచ్చకపోవడం అంటూ ఉండదు. ఒక నేచర్ని చూడడం అనేది, ఆస్వాదించడం అనేది అందరికీ ఇష్టమైందే. కానీ వీలుంటే మాత్రం మీలో ఎవరైనా సరే తప్పకుండా మీరు వెళ్ళాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాను, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా. ఎందుకంటే అంత మంచి ప్లేస్, అంత అద్భుతంగా ఉంది ఇది. ముందు ముందు వీడియోస్ మీరు చూస్తారు చూడండి. ఐలాండ్స్ అంటే ఎలా ఉన్నాయో చూడండి, ఎంత పెద్ద పెద్ద రాక్స్, అన్నీ పెద్ద పెద్ద హిల్స్ అన్నమాట. వాటి పక్క నుంచి కూడా వేరే బోట్స్ అవి వెళ్తూ ఉన్నాయి. మేము కూడా చాలా అడ్వెంచర్స్ చేసాం. మేము ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా జేమ్స్ బాండ్ ఐలాండ్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ఒక్కొక్క ఐలాండ్ చూసుకుంటూ వచ్చాము. ఆ జేమ్స్ బాండ్ ఐలాండ్ అనేది కూడా అక్కడ ఇంగ్లీష్ మూవీస్ చాలా తీశారు. ఈ ఈ లొకేషన్స్లో the beach అని titanic హీరో ఉన్నాడు కదా, the beach అనే ఒక సినిమా అనమాట. మొత్తం అంతా ఈ ఈ లొకేషన్లోనే తీశారు. ఈ ఐలాండ్స్ మధ్య ఒక సినిమా మొత్తం తీశారు. అది బీభత్సంగా మనీ వచ్చింది వాళ్ళకి, విపరీతమైన ఫిఫ్టీ మిలియన్ డాలర్స్ పెట్టి తీస్తే one seventy five million dollars దాకా వాళ్ళకి లాభాలు వచ్చినాయి అనమాట. అంత అంత బ్యూటిఫుల్ నేచర్ ఇది, నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంటే నేను ఎగ్జాక్ట్గా చేసి చెప్పడం కాదు, రియల్గా కూడా ఇదిగో మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది అక్కడ ఎంత బాగుందో ఆ లొకేషన్. ఒక సముద్రం మీద ట్రావెల్, అద్భుతమైన ట్రావెల్ ఇది, చాలా బాగుంది. ఇంకా మేము ఎక్కడికైతే వెళ్తున్నామో ఆ ప్లేస్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను, తప్పకుండా చూడండి. ఎందుకు నా bangkok వీడియోస్ని చాలామంది ఎక్కువ మంది చూడట్లేదు, మరి ఎందుకో తెలియదు నాకు. ఇంత నేచర్ ఇంత అద్భుతంగా ఉంది. ఇంకా ముందు ముందు కూడా అద్భుతమైన వీడియోలు నేను చాలా వీడియోలు నేను పెడతాను.